ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా ఏం చెప్తున్నారంటే, నిరాకారి మరియు అలంకార స్థితి ఎంతవరకు తయారు చేసుకున్నారు అని అడుగుతున్నారు. అది దాని గురించి ఏం చెప్తున్నారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? ఈరోజు ప్రతి ఒక్కరికి అవ్యక్త స్థితిని అనుభవం చేయిస్తున్నాను. ప్రతి ఒక్కరు శక్తిని అనుసరించి అనుభవం చేసుకుంటున్నారు కదా. ప్రతి ఒక్కరూ నిరాకారి మరియు అలంకారిగా ఎంతవరకు అయ్యారని చూస్తున్నాను. రెండు అవసరమే. అలంకారి ఎప్పుడు దేహాహంకారం అవరు. మనం ఎప్పుడైతే దైవ గుణ దైవ గుణాలతో అలంకరింపబడతామో అప్పుడు ఎప్పుడు కూడా దేహాహంకారి అవరు అని బాబా అంటున్నారు. అందువలన సదా అలంకారి మరియు నిరాకారిగా అయ్యానని మిమ్మల్ని మీరు చూసుకోండి. ఇదే మన్మనా భవ మధ్యాది భవ అని అంటున్నారు బాబా. ఎప్పుడైతే నిరాకార స్థితి అలంకారి ఈ విధంగా ఎప్పుడైతే మనం తయారయ్యామో అప్పుడు ఇదే మన్మనాభవ మధ్యాది భవ అని అంటున్నారు బాబా. స్వాస్థితిని మాస్టర్ సర్వశక్తివాన్ స్థితి అని అంటారు. మాస్టర్ సర్వశక్తివంతులు అయ్యారు కదా. ఈ స్థితిలో సర్వ పరిస్థితులు కూడా అతీతం అయిపో అయిపోగలవు అని బాబా అంటున్నారు. ఎప్పుడు ఎప్పుడైతే మాస్టర్ సర్వశక్తివాన్ స్థితి మనకు వస్తుందో అప్పుడు బాబా సమానంగా మన స్థితి ఎప్పుడైతే తయారవుతుందో అప్పుడు ఏ స్థితిలో సర్వ పరిస్థితులు కూడా అన్నీ అతీతమైపోతాయి అంటున్నారు బాబా. మన స్థితికు మన స్థితి ద్వారానే పరిస్థితిని ఏంటి దాటగలం. స్వాస్థితి ఎప్పుడైతే మనకి మంచిగా ఉంటుందో తయారు చేసుకుంటామో అప్పుడు ఎలాంటి పరిస్థితి అనేది మనం మనల్ని ఏమి చేయలేదు, అసలు టచ్ కూడా చేయలేదు. అది కింద ఉంటుంది, మనం పైన ఉంటాం. అదే బాబా అంటున్నారనమాట. ఈ స్థితిలో స్వభావం అనగా సర్వల పట్ల స్వభావము ఆత్మ అనుభవం అవుతుంది. మరి అనేక పాత స్వభావాలు సమాప్త అయిపోతాయి. స్వభావము అంటే స్వయంలో ఆత్మభావాన్ని చూడండి, అప్పుడు భావ స్వభావాలు విషయాలు సమాప్తి అయిపోతాయి అని బాబా అంటున్నారు.
ఎదుర్కొని శక్తి ప్రాప్తిస్తుంది. ఎప్పటి వారికైతే ఏదైనా సూక్ష్మ లేదా స్థూల కోరిక ఉంటే ఎదుర్కొని శక్తి రాదు అంటున్నారు. కోరిక ఎదుర్కొనివ్వదు. బ్రాహ్మణుల అంతిమ సంపూర్ణ స్వరూపం ఎందుకు మహిమ చేయబడిందో తెలుసా? ఆ స్థితి యొక్క వర్ణన ఇచ్చా మాత్రం అవిద్య. కోరిక లేని వారుగా ఎప్పుడైతే మనం అవుతామో అప్పుడు మనకి అవ్యక్త స్థితి వస్తుంది. అప్పుడు అతీంద్రియ సుఖం అనేది మనకి అనుభవం అవుతుంది. అప్పుడు మనం ఇంకా దేని వస్తు వైభవాల పైన కానీ, వ్యక్తుల పైన కానీ, స్థానం పైన కానీ, ఆ సాధనాల పైన కానీ దేనికి మన మనసు ఆధీనం అవ్వదనమాట. అలాంటి ఆనందం, అలాంటి సంతోషం మనకి అనుభవం అవుతుంది. ఎప్పుడు ఎప్పుడైతే కోరికలు లేని వారుగా తయారవుతామో అప్పుడు ఈ అతీంద్రియ సుఖం, అవ్యక్త స్థితి ఇవన్నీ కూడా మనకు సహజంగానే అనుభవం అవుతాయి. అందుకే బాబా అంటున్నారు, ఇచ్చ మాత్రం అవిద్య. ఆ స్థితి బ్రాహ్మణులైన మాకు తయారయ్యిందా అని మిమ్మల్ని మీరు అడగండి. ఇలాంటి స్థితి తయారైనప్పుడే జయ జయకారాలు మరియు ఆహాకారాలు కూడా వస్తాయి. ఇది మీ అందరి అంతిమ స్వరూపం. మీ స్వరూపం యొక్క సాక్షాత్కారం అవుతుందా? బాబా అడుగుతున్నారు. సదా మీ సంపూర్ణ మరియు భవిష్య స్వరూపం ఎలా కనిపించాలంటే, ఎలా అయితే శరీరం వదిలేసి వారికి బుద్ధిలో ఇప్పుడు ఈ శరీరం వదిలి కొత్త శరీరం ధారణ చేయాలని తెలుస్తుందో అలా అనుభవం అవ్వాలి అని బాబా అంటున్నారు. చూడండి, అలాంటి స్థితి వస్తేనే మీకు జయ జయకారాలు జరుగుతాయి, ఆహాకారాలు కూడా జరుగుతాయి. అంతలాగా మన స్థితి తయారు కావాలి అంటున్నారు బాబా. అచ్చా, ఓం శాంతి.